శ్రీరాముడు సత్యవాక్ పరిపాలకుడు, పితృవాక్ పరిపాలకుడు, ఏకపత్ని వ్రతుడు, ఆదర్శ పురుషుడు. అందుకే Sriramanavami ఉత్సవాలను అత్యంత వైభవంగా నిర్వహిస్తూ ఉంటారు. త్రేతాయుగంలో శ్రీరామచంద్రమూర్తి సాక్షాత్తు భగవంతుడే మానవ రూపం ధరించి మనిషి యొక్క నడత, నడవడిక, ప్రవర్తన ఏ విధంగా ఉండాలో తెలియజెప్పినటువంటి ఆ పురుషోత్తముని Sriramanavami పర్వదినాన్ని Tirupati శ్రీ కోదండరామస్వామి వారి ఆలయంలో అంగరంగ వైభవంగా నిర్వహిస్తున్నారు. ఇదే అంశానికి సంబంధించి ఇవాళ Tirupati శ్రీ కోదండరామస్వామి వారి ఆలయంలో ప్రధాన అర్చకులు మనతో కూడా ఉన్నారు. వారిని పలకరించేటటువంటి ప్రయత్నం చేద్దాం. నమస్కారం స్వామి. ఇవాళ Sriramanavami ఉత్సవాలను దేశవ్యాప్తంగా హిందువులందరూ అంగరంగ వైభవంగా భక్తి శ్రద్ధలతో నిర్వహించుకుంటూ ఉన్నారు. ప్రత్యేకించి Sriramanavami ఏర్పాట్లు ఇక్కడ ఏ విధంగా ఉన్నాయి శ్రీ కోదండరామస్వామి ఆలయంలో, అలాగే Sriramanavami విశిష్టత తెలియజేయండి.
ఓం నమో వెంకటేశాయ. మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం. ఆపదామపహర్తారం ధాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. Tirupati శ్రీ కోదండరామస్వామి వారి ఆలయంలో ఇటీవలే అత్యంత వైభవంగా బ్రహ్మోత్సవాలు తిరుమల Tirupati దేవస్థానం వారిచే జరుపబడింది. అనేక మంది వేల మంది భక్తులు స్వామివారి వాహన సేవలో పాల్గొని స్వామివారి ఆశీర్వాదం పొందినారు. అలాగే ఇప్పుడు ఈరోజు Sriramanavami సందర్భముగా స్వామివారికి ఉదయం రెండు గంటలకి అభిషేక సేవ జరుపబడింది. దాని తర్వాత ఇప్పుడు ఎనిమిది గంటలకి ఊంజల మండపంలో స్నపన తిరుమంజనం జరుపబడుతుంది. మధ్యాహ్నం మూడు గంటలకి శ్రీరామ జనన పురాణ ప్రవచనం అనే కార్యక్రమం స్వామి ఆలయంలో జరుపబడుతుంది. సాయంత్రం ఎనిమిది గంటల పైన హనుమంత వాహనంపై స్వామివారు నాలుగు మాడ వీధుల్లో కూడా భక్తులను ఆశీర్వదిస్తూ స్వామివారు దర్శనమిస్తారు. ఈ Tirupati శ్రీ కోదండరామస్వామి వారిని జాంబవంతుల వారు ప్రతిష్ఠ చేసినట్టుగా పురాణాలు చెప్పబడుతుంది. దాని తరువాత జనమేజయ మహారాజు, వారి తరువాత పద్నాలుగవ శతాబ్దంలో శ్రీకృష్ణదేవరాయలు, అచ్యుతరాయలు ఈ దేవాలయాన్ని పునరుద్ధరించారు. అప్పటి నుంచి కూడా ఈ దేవాలయం చాలా వైభవంగా ప్రస్తుతం తిరుమల Tirupati దేవస్థానం ఆధ్వర్యంలో జరుపబడుతుంది. శ్రీ Sriramanavami సందర్భంగా స్వామివారి వరప్రసాదిగా చెప్పబడతారు స్వామివారిని. ఇక్కడ స్వామివారిని దర్శించుకుంటే మనసులోని కోరికలు తీరుతాయని భక్తుల విశ్వాసం. అనేక మంది వచ్చి ఇక్కడ స్వామివారి మొక్కుబడులు తీర్చుకుంటూ ఉంటారు. అలాగే స్వామివారికి రేపు సీతారామ కళ్యాణం సాయంత్రం ఆరు గంటలకి వైభవంగా జరుపబడుతుంది. ఇది ఆర్జసేవగా కూడా దేవస్థానం వారు ప్రవేశపెట్టబడ్డారు.
భక్తులు ఆన్లైన్లో కానీ కరెంటు బుక్ కానీ చేసుకుని ఈ సేవలో పాల్గొనవచ్చు. ఉదయం తొమ్మిది గంటలకి తిరుమల Tirupati దేవస్థానం పరిపాలనా భవన్ నుండి ముత్యాల తలంబ్రాలు గ్రామంలో ఊరేగింపు వచ్చి స్వామివారి సన్నిధిలో సమర్పిస్తారు. అలాగే పద్దెనిమిది పంతొమ్మిదవ తారీఖు ఉదయం శ్రీరామ పట్టాభిషేకం సంబంధ అభిషేకం జరపబడుతుంది. సాయంత్రం శ్రీరామ పట్టాభిషేకం అత్యంత వైభవంగా జరపబడుతుంది. దాని సందర్భంగా నవరత్నాలు చెక్కినటువంటి కిరీటాన్ని విమాన ప్రదక్షిణంగా స్వామివారి సన్నిధిలో సమర్పించి ఉత్సవమూర్తులకి దాన్ని పట్టాభిషిక్తుని చేస్తారు. భక్తులందరూ కూడా వచ్చి స్వామివారి దర్శించుకోవాల్సిందిగా కోరుచున్నాం. ఓం నమో వెంకటేశాయ.
రాముల వారి జననము, అలాగే రాముల వారి కళ్యాణము, పట్టాభిషేకము ఈ చైత్రశుద్ధ నవమి నాడు శ్రీరామనవమి నాడే జరిగిందని భక్తుల్లో ఒక విశ్వాసం ఉంది.
అవును,
ఇది ఎంతవరకు కరెక్ట్ అంటారు?
అంటే శ్రీరామనవమి రోజు మామూలుగా త్రేతా మనం త్రేతాయుగంలో తీసుకుంటే ఎప్పుడో జరిగింది. స్వామి పుట్టిన దానికి కళ్యాణానికి సంబంధం ఉండదు. వేడుకగా భద్రాచలంలో ఈరోజు చేస్తారు. ఇక్కడ మన Tirupati లో వచ్చి మూడు రోజులు వేడుకగా చేస్తారు. శ్రీరామనవమి, కళ్యాణం, పట్టాభిషేకం మూడు రోజులు ఉత్సవాలుగా చేస్తారు. దాని తర్వాత మూడు రోజులు చైత్ర మాసం పౌర్ణమికి ముగింపుగా తెప్పోత్సవాలు జరుపుతాయి. అంటే మూడు రోజులు అంటే ఒక రోజు కానీ మూడు రోజులకు చేయాలి ఉత్సవాలు, ఏడు రోజులు అట్లా బేస్ సంఖ్యలో. బ్రహ్మోత్సవాలు తొమ్మిది రోజులు చేశారు. అట్లాగా ఈ నవమి ఉత్సవాలు మూడు రోజులుగా నిర్ణయించబడింది అన్నమాట.
ప్రత్యేకించి శ్రీరామనవమి నాడు స్వామిగారు పానకము, వడపప్పు, మజ్జిగ ఇండ్లల్లో నైవేద్యం పెడుతూ ఉంటారు స్వామివారికి. అలాగే ఇప్పుడు చూసుకున్నటువంటి వాతావరణంలో శ్రీ కోదండ రామాలయం చుట్టూ ఉన్నటువంటి మాడవీధుల్లో కూడా ఈ పానకము, వడపప్పు, మజ్జిగ కూడా వచ్చినటువంటి భక్తులకు విరివిగా వితరణ చేస్తూ ఉంటారు. ఈ పానకం, వడపప్పు, మజ్జిగ వితరణ చేయడంలో గల ఆంతర్యం ఏంటి?
అన్ని పండుగల్లో కూడా హిందూ పండుగ అన్నింటిలో కూడా అత్యంత సులభమైన పండగ ఏదంటే శ్రీరామనవమి పండుగ. పది రూపాయలుంటే శ్రీరామనవమి చేసేసుకోవచ్చు. ఐదు రూపాయలు పెసరపప్పు, ఐదు రూపాయలు బెల్లం తీసుకుంటే చాలు. దీంట్లో గ్యాస్ స్టవ్తో కూడా పని లేదు. మామూలుగా కృష్ణాష్టమి కానీ వరలక్ష్మి ఇరవై ఒక్క రకాల పిండి వంటలన్నీ చెప్తారు. నవమి ఉత్సవం అటువంటి కాదు, రాముడు భక్త సులభుడు అనమాట. అందరికీ అందుబాటులో ఉంటారు స్వామివారు. అందుకనే అడవిలో కూడా ఆయన తిరిగినా కూడా ప్రతి ఒక్కరు కూడా ఆయన దగ్గరికి వెళ్ళి ఆయనతో కూడా తిరగాలని, ఆయనతో ఉండాలని ఆశపడతారు. అయోధ్య ప్రజలు కూడా ఆయన అరణ్యవాసం చేస్తుంటే ఆయనతో వెళ్ళిపోవాలనుకుంటారు. అంత సులభం అన్నమాట. టెన్ రూపీస్ ఉంటే చాలు శ్రీరామనవమి అయిపోతుంది మన పండగ. ఎందుకంటే మీకు స్టవ్తో పనిలే, పెసరపప్పు పైన బెల్లమైన నీళ్ళు నానబెడతాం, అది నీళ్ళు వడగొట్టేసి స్వామి నైవేద్యం పెడితే చాలు. అటువంటి పండగ శ్రీరామనవమి. అందుకనే ఇది చేసే పద్ధతి కూడా ఈజీ కాబట్టి భక్తులందరూ కూడా దాన్ని పంచుతూ ఉంటారు, చాలా ఈజీగా పనిచేస్తుంటారు అన్నమాట.
కొన్ని పర్వదినాలకు పిండి వంటలు చేసి వేడుకలు చేసుకుంటూ ఉంటే శ్రీరామనవమికి మాత్రం పానకం, వడపప్పు చేస్తారు.
అవును అవును.
దీనికి కూడా పిండి వంటలు చేస్తారా? ఉపవాసాలు ఏమన్నా ఉండాల్సి వస్తుందా?
ఉపవాసం ఏముండదు. పట్టాభిషేకం రోజు స్వామి ఉపవాస దీక్షగా ఇక్కడ పట్టాభిషేకం ఉదయం తెలుగులో అంటే భక్తుల కోసం ఇస్తారు లైన్లో. స్వామికి వడపప్పు పానకం నైవేద్యం పెడతారు ఉదయం. సాయంత్రం మాత్రం లడ్డు, వడ, అటువంటి సీర, క్షీరాన్నం అటువంటి నైవేద్యం పెట్టి పట్టాభిషేకం చేస్తారు. స్వామి వచ్చి ఆ పానకం వడపప్పు అనేది చాలా ఇదనమాట. ఇప్పుడు ఉండేది ఎండాకాలము, అక్కడ టెక్నికల్గా తీసుకున్న కూడా ఎండాకాలం కాబట్టి ఇది మంచి చలవ చేస్తుంది బాగా. పానకం కానీ వడపప్పు కానీ మంచిది, మన ఒళ్ళికే మంచిది అనమాట.
శ్రీరామనవమి నాడు భక్తులు పాటించాల్సినటువంటి దినచర్య ఏమి? ఉదయం నుంచి రాత్రి వరకు వారు స్వామివారి యొక్క కైంకర్యాల్లో ఏ విధంగా తరించాల్సి ఉంటుంది, ఏ విధమైనటువంటి పూజా విధి విధానాలు పాటించాల్సి ఉంటుంది?
ఉదయాన్నే నిద్ర లేచి తలస్నానం చేసి స్వామివారు వీలైతే మడిబట్టలు లేదా కొత్త బట్టలు ధరించి దగ్గరున్న రామాలయం దర్శనం చేసుకోవచ్చు. అటువంటి అవకాశం లేదు అంటే ఇంట్లోనే స్వా స్వామివారి ఫోటో పెట్టుకొని స్వామివారి పుష్పాలు సమర్పించి వడపప్పు పానకం నైవేద్యాన్ని పెట్టి స్వామివారికి సంబంధించిన స్తోత్రాలు ఉంటాయి, రామరక్షా స్తోత్రం అటువంటివంతా ఉంటాయి, అవి చదువుకుంటే చాలా మంచిది. దీంట్లో భక్తులందరూ కూడా కామన్గా చెప్పుకోవాల్సింది ఏంటంటే శ్రీరామ జయరామ జయ జయ రామ అనే పదమూడు అక్షరాలు. ఇది చాలా గొప్ప మంత్రం అన్నమాట. ప్రతి ఒక్కరు పఠించవచ్చు, కుల మత భేదాలతో సంబంధం లేదు. శ్రీరామ జయరామ జయ జయ రామ అనేసి ఇది చాలా అద్భుతమైన మంత్రము. ప్రతి ఒక్కరు పఠించి సాయంత్రం దాకా దీన్ని పఠించుకుంటూ వాళ్ళు ఎక్కడ పఠించారో అక్కడ మళ్ళీ అక్కడ పోయి స్వామివారి ఒక దీపం పెట్టి వీలైతే అన్నదానం చేసుకుని ఇట్లా వడపప్పు పానకం పంచి తో ఈ వ్రతం పూర్తి అవుతుంది.
ధన్యవాదాలు స్వామి. ఇవాళ ఆనంద కుమార స్వామి దీక్షితులు గారు ఇవాళ ప్రధాన అర్చకులు శ్రీ కోదండరామస్వామి వారి ఆలయంలో వారు చెప్పినటువంటి ఇక్కడ శ్రీ కోదండరామాలయంలో చేస్తున్నటువంటి ఏర్పాట్లు, అలాగే Sriramanavami యొక్క విశిష్టత, రోజును అనుసరించి విశిష్టత దృష్ట్యా ఏ విధమైనటువంటి పూజా విధానాలు భక్తులు పాటించాలి అనేటటువంటి అంశాలు కూడా మనం చూసాం. అలాగే Sriramanavami ఏర్పాట్లపై ఏఈఓ పార్థసారథి గారు కూడా వారి యొక్క అభిప్రాయాన్ని తెలియజేస్తున్నారు. ఆ అభిప్రాయాలను కూడా తెలుసుకునేటటువంటి ప్రయత్నం చేద్దాం. నమస్కారం సార్. ఆలయ పేష్కార్గా మీరు ఒక ఏఈఓగా Sriramanavami ఏర్పాట్లు ఏ విధంగా చేపట్టారు, భక్తులకు ఏ విధమైనటువంటి వసతులు కల్పిస్తున్నారు?
Sriramanavami సందర్భంగా ఈఓ గారు ధర్మారెడ్డి, జేఈఓ వీరబ్రహ్మం గారి ఆధ్వర్యంలో భక్తులకి ఎటువంటి ఇబ్బంది లేకుండా సపరేట్ క్యూ లైన్స్ అని ఏర్పాటు చేయడం జరిగింది. భక్తులకి నిరంతరాయము ప్రసాదం సప్లై ఉంటుంది. వడపప్పు పానకం కూడా సప్లై చేయడం జరుగుతూ ఉంది. తాగు త్రాగునీరు కానీ మాడ వీధుల్లో కూడా ఎప్పటికప్పుడు భక్తులకి ఎండవేడి తగలకుండా నీళ్లు స్ప్రింక్లింగ్ చేయడము ఇవన్నీ కూడా చేసి భక్తులకి దర్శనం చేసుకోవడానికి ఎటువంటి ఇబ్బంది లేకుండా ఇక్కడ నిరంతరం మా పర్యవేక్షణలో కార్యక్రమాలు చురుగ్గా జరుగుతూ ఉంది. రేపు పద్దెనిమిదవ తేదీ మధ్యాహ్నం సాయంత్రము సీతారాముల కళ్యాణం అనేది ఉంది. ఆ కళ్యాణానికి సంబంధపడిన ఆన్లైన్ టికెట్లు, ఆఫ్లైన్ టికెట్లు రెండు ఉన్నాయి. ఎల్లుండి వచ్చి పట్టాభిషేకం ఉంటుంది. భక్తులందరూ కూడా ఈ కార్యక్రమాల్లో విరివిగా పాల్గొని కార్యక్రమాన్ని విజయవంతం చేయవలసిందిగా కోరుతున్నాం.
సాధారణ రోజుల్లో దర్శనానికి నిర్దేశిత సమయాలు ఉంటుంది, పలానా సమయంలోనే భక్తులను అనుమతిస్తూ ఉంటారు. ఇవాళ Sriramanavami కాబట్టి ఒక ప్రత్యేకమైన పండుగ దృష్ట్యా దర్శనానికి ఏ విధమైన వేళలు ఉన్నాయి, నిరంతరం భక్తులను దర్శనానికి అనుమతిస్తారా?
పొద్దున ఐదు నుంచి రాత్రి పది దాకా,
పొద్దున ఈరోజు మార్నింగ్ ఐదు గంటల నుంచి సాయంత్రము మూడు రాత్రి పది వరకు నిరంతరాయంగా దర్శనం అనేది ఉంటుంది.
రాత్రి పది వరకు.
కైంకర్యాలు అనేటివి సపరేట్గా జరుగుతూ ఉంటాయి. బట్ భక్తుల దర్శనానికి ఎటువంటి అంతరాయం ఉండదు. నైవేద్యం ఒకటి మాత్రము ఒక హాఫ్ అన్ అవర్ బ్రేక్ ఉంటుంది.
ఇక్కడ జరిగేటటువంటి నిత్య ఆర్జిత సేవలు కూడా కొన్ని ఉంటాయి, కళ్యాణోత్సవం అని అలాంటివి. Sriramanavami పర్వదినాన్ని భక్తులను రద్దీని దృష్టిలో ఉంచుకుని ఆర్జిత సేవలు అలాగే కొనసాగిస్తున్నారా, ఏమైనా రద్దు చేశారా?
ఈరోజు ఎటువంటి ఆతిథ్య సేవలు అంటే శ్రీరామనవమి ఆస్థానం అనేది ఉంది.
అదేలాగా స్నపన తిరుమంజనం అనేది ఒకటి జరిగింది ఇప్పుడు. అది భక్తుల దర్శనానికి ఎటువంటి అంతరాయం లేకుండా వాటి పాటుకు అవి సపరేట్గా జరుగుతూ ఉంటాయి.
ఇదేలాగా శ్రీ కోదండరామస్వామి వారి ఆలయ నాలుగు మాడ వీధుల్లో కూడా భక్తులకు పానకము, వడపప్పు, మజ్జిగ అనేక ప్రదేశాల్లో వితరణ చేస్తున్నారు. మనము ఆ సన్నివేశాలను కూడా ఒకసారి పరిశీలించే ప్రయత్నం చేద్దాం. Sriramanavami సందర్భంగా శ్రీ కోదండరామస్వామి వారి ఆలయ నాలుగు మాడ వీధుల్లో కూడా వచ్చినటువంటి భక్తులకు వేసవి తాపం నుంచి ఉపశమనం కలిగించడానికి పానకం, వడపప్పు, మజ్జిగ భారీ ఎత్తున వితరణ చేస్తున్నారు. వచ్చిన భక్తులు రాముల వారిని దర్శించుకోవాలనేటటువంటి భక్తి తత్పరతతో ఇక్కడికి వస్తారు కాబట్టి వారందరికీ కూడా వసతులు కల్పించడానికి స్వచ్ఛందంగా ముందుకు వచ్చి పానకం, వడపప్పు పంపిణీ చేస్తున్నారు. అలాగే ఇక్కడ Tirupati బ్రాహ్మణ సమాజం శ్రీ కోదండరామస్వామి వారి దక్షిణ మాడ వీధిలో గల Tirupati బ్రాహ్మణ సమాజం వారు పెద్ద ఎత్తున భక్తులకు పానకం, వడపప్పు, మజ్జిగ వితరణ చేస్తున్నారు. Tirupati బ్రాహ్మణ సమాజం కార్యదర్శి కొత్తపల్లి అజయ్ కుమార్ గారు ఇవాళ మనతో కూడా ఉన్నారు. వారిని పలకరించేటటువంటి ప్రయత్నం చేద్దాం. నమస్కారం సార్. ఇవాళ శ్రీరామనవమికి సందర్భంగా అందరూ అనేక రకాల ఏర్పాట్లు చేస్తున్నారు. ఓవైపు శ్రీ కోదండ రామాలయానికి పెద్ద ఎత్తున భక్తులు తరలి వస్తున్నారు. స్వామివారిని ఉదయం నుంచే కూడా దర్శించుకుంటూ ఉంటున్నారు. ఈ క్రమంలో మీరు ప్రతి ఏడు ఈ కార్యక్రమాలు చేపడుతూ ఉన్నారా? పానకం, వడపప్పు, మజ్జిగ కార్యక్రమాలతో పాటు ఇంకే కార్యక్రమాలు పంపిణీ చేస్తున్నారు? ఏ కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు?
ఓం నమో వెంకటేశాయ, జై శ్రీరామ్. అనాది కాలంగా వస్తున్నటువంటి ఆచారం Sriramanavami వాడవాడల గ్రామ గ్రామాన ప్రతి చోట కోట్లాది హిందువులు జరుపుకునేటువంటి అత్యంత గొప్ప పండుగ. ఈ యొక్క Sriramanavami సందర్భంగా మనమందరము భక్తితో పూజలు చేసి వడపప్పు, పానకము, మజ్జిగ సంప్రదాయం పంచేటువంటి సంప్రదాయము, తద్వారా తమ యొక్క భక్తిని చాటుకుని శ్రీరాముడి యొక్క ఆశీర్వాదం పొందేటువంటి పని ఇక్కడ మన హిందువులు అందరూ చేస్తున్నారు. అదేవిధంగా స్థానిక కోదండ రామాలయం ప్రాంతంలో ఉన్నటువంటి Tirupati బ్రాహ్మణ సమాజం యొక్క ఆధ్వర్యంలో ఈ యొక్క కార్యక్రమాన్ని గత కొన్ని దశాబ్దాలుగా మనం చేపడుతున్నాం. ఈ కార్యక్రమంలో పాలు పంచుకున్నటువంటి బ్రాహ్మణ సమాజం యొక్క కార్యవర్గ సభ్యులందరికీ, అంతేకాకుండా ఈ భాగస్వాములు అవుతున్నటువంటి హిందూ భక్తులందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ఈ యొక్క Sriramanavami వాడవాడలా ఇంటింటా ఘనంగా జరుపుకోవాలని సందర్భంగా తెలియజేసుకుంటున్నాం.
ధన్యవాదాలు సార్. మరోవైపు శ్రీ Tirupati బ్రాహ్మణ సమాజం వారు ప్రతి ఏటా Sriramanavami సందర్భంగా శ్రీ కోదండరామాలయ దక్షిణమాడ వీధిలో Tirupati బ్రాహ్మణ సమాజం తరపున పెద్ద ఎత్తున భక్తులకు పానకం, వడపప్పు, మజ్జిగ పంపిణీ చేస్తున్నటువంటి నేపథ్యంలో ఈసారి కూడా శ్రీరామనవమికి అదేవిధంగా భక్తులకు పంపిణీ చేస్తున్నారు. Tirupati బ్రాహ్మణ సమాజానికి సంబంధించి యువ నాయకులు వేదం హరిప్రసాద్ గారు కూడా ఉన్నారు. వారిని పలకరించే ప్రయత్నం చేద్దాం. వేదం హరిప్రసాద్ గారు, Tirupati లో ఉండేటటువంటి బ్రాహ్మణ సమాజంలో మీరు యువజనులందరికీ కూడా కీలకంగా పనిచేస్తూ వారందరికీ కూడా సేవలు అందిస్తూ ఉన్నటువంటి నేపథ్యంలో ఇవాళ కేవలం ఇక్కడ వచ్చినటువంటి భక్తులకే కాకుండా ఇక్కడ Tirupati పరిసరాల్లో ఉండేటటువంటి వారు ఎవరైతే ఉన్నారో వారందరికీ కూడా వివిధ ప్రాంతాల్లో మజ్జిగ, వడపప్పు, పానకం పంపిణీ చేస్తున్నారు. ఈ మొత్తం ఏ విధంగా ఎన్నెన్ని చోట్ల పంపిణీ చేస్తున్నారు, ఎంతకాలం నుంచి ఈ కార్యక్రమాన్ని కొనసాగిస్తున్నారు?
జై శ్రీరామ్. ఈ Tirupati బ్రాహ్మణ సమాజం ఆధ్వర్యంలో గత కొన్ని సంవత్సరాలుగా ప్రెసిడెంట్ గారు భీమాస్ బాలాజీ గారు, సెక్రటరీ మన అజయ్ కుమార్ గారు, ట్రెజరర్ సింగరాజు ప్రభాకర్ గారి ఆధ్వర్యంలో గత కొన్ని సంవత్సరాలుగా ఈ నిర్వహిస్తున్నటువంటి కార్యక్రమానికి యువజనుల తరపున వేదం హరిప్రసాద్ అయినటువంటి నేను, మేము మా యువజన విభాగం అందరూ కలిసి ఈ మజ్జిగ పంపిణీ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. ఇక్కడే కాకుండా మన హరే రామ హరే కృష్ణ గుడి దగ్గర కూడా ఏర్పాటు చేయడం జరిగింది. కంచిమఠం దగ్గర కంచిమఠం దగ్గర కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఈ శ్రీరామనవమి శుభాకాంక్షలు అందరికీ ఉండాలని, శ్రీరామనవమి ఆశీస్సులు అందరికీ ఉండాలని. జై శ్రీరామ్.
ఇది Tirupati బ్రాహ్మణ సమాజం వారు నిర్వహిస్తున్నటువంటి పానకం, వడపప్పు, మజ్జిగ పంపిణీ కార్యక్రమం. అలాగే ఈ శ్రీరామనవమి సందర్భంగా శ్రీ కోదండరాముల వారి ఆలయ నాలుగు మాడ వీధుల్లో కూడా పానకం, వడపప్పు, మజ్జిగ పంపిణీ చేస్తున్నారు, వేసవి తాపం నుంచి భక్తులకు ఉపశమనం కలిగించడానికి. అలాగే మరికొంతమంది కూడా పానకం, వడపప్పు, మజ్జిగ పంపిణీ చేస్తున్నారు. ఆ కార్యక్రమాలను కూడా మనం వీక్షించే ప్రయత్నం చేద్దాం. Tirupati శ్రీ కోదండరామస్వామి వారి ఆలయ దక్షిణమాడ వీధిలో Tirupati జూనియర్ ఛాంబర్ అలాగే చిగోరా ఆధ్యాత్మిక సేవా కేంద్రం సంయుక్త ఆధ్వర్యంలో ఇక్కడ పానకం, వడపప్పు, మజ్జిగ పంపిణీ చేస్తున్నారు. ఈ పానకం, వడపప్పు పంపిణీ ఎంతమందికి చేస్తున్నారు, ఏ సమయం నుంచి ఏ సమయం దాకా చేస్తున్నారు, ఇలాగ ఎంతకాలం నుంచి చేస్తున్నారు? ఈ సేవా కార్యక్రమాల్లో స్వామివారి సేవ కన్నా భక్తులకు సేవ చేయడమే మాకు గొప్ప అని కూడా భగవంతుడు చెప్తున్నటువంటి నేపథ్యంలో దానిని ఆదర్శంగా తీసుకుని ఇవాళ పానకం, వడపప్పు పంపిణీ చేస్తున్నారు. ఇక్కడ చిగోరా ఆధ్యాత్మిక సేవా కేంద్రం వ్యవస్థాపకులు చిత్రపు హనుమంతరావు గారు ఉన్నారు, వారిని పలకరించే ప్రయత్నం చేద్దాం. నమస్కారం సార్. ఇవాళ శ్రీరామనవమి దేశవ్యాప్తంగా హిందువులందరూ అత్యంత భక్తి శ్రద్ధలతో నిర్వహిస్తూ ఉన్నారు. ఏ పండగకు జరగనంత ప్రత్యేకంగా శ్రీరామనవమి నాడు పానకం, వడపప్పు, మజ్జిగ వితరణ చేస్తూ భక్తులందరికీ కూడా వేసవి తాపం నుంచి ఉపశమనం కలిగించడానికి అందరూ కూడా విరివిగా పంపిణీ చేస్తున్నారు. ఈ నేపథ్యంలో ఈ కార్యక్రమం జూనియర్ ఛాంబర్ ఇంటర్నేషనల్తో కలిసి మీరు చిగోర ఆధ్యాత్మిక సేవా కేంద్రంతో సంయుక్తంగా ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారు. ఎంతకాలం నుంచి ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నారు? ఏ సమయం నుంచి ఏ సమయం దాకా నిర్వహిస్తున్నారు? ఇక్కడ మాత్రమేనా, Tirupati లోని వివిధ ప్రదేశాల్లో ఏమన్నా మీ ద్వారా పానకం పంపిణీ చేస్తున్నారా?
ఓం నమో భగవతే వాసుదేవాయ. రామో విగ్రహాన్ ధర్మ, ధర్మానికి ప్రతిరూపం రాముడు. మనుష్యులందరూ కూడా ఎలా నడవడికి ఉండాలనేది చెప్పడం కోసమే ఆ శ్రీమన్నారాయణుడు రామావతారంలో భూమి మీద అవతరించాడు. రాముడుకున్న విశేషం ఏమంటే ఆయన జన్మ నక్షత్రము, వివాహ నక్షత్రము, అలాగే ఆయన పట్టాభిషేకము, ఆయన అంత్యము కూడా ఒకే నాడు నవమి నాడే జరుగుతాయి. అందుకే ఏ దేవుడికి జరిగినటువంటి కళ్యాణము ఈరోజు చేస్తారు, జననము ఈరోజు చేస్తారు, పట్టాభిషేకం కూడా చేస్తారు రాష్ట్ర వ్యాప్తంగా. అది కూడా ఈ వేసవి తాపంలో మనుషులకందరికీ కూడా గుడతీర్థం అంటే బెల్లంతో వేసినటువంటి నీరు, ఈ నీరు గనక తాగితే వేసవి తాపం తగ్గుతుంది. అలాగే వడపప్పు పానకం, పెసరపప్పును నానబెట్టి దాంట్లో నిమ్మకాయ కారము అంత వేసి కనుక ఇస్తే వడదెబ్బ కొదికిన వాడు కూడా తగ్గిపోతుందనేటువంటి శాస్త్రీయ నామంతో గత చాలా కాలం అనాదిగా ఇస్తున్నటువంటి ఈ ప్రసాద వితరణ కేవలం ఈ ఎండాకాలంలో వచ్చేటువంటి శ్రీరామనవమితో మొదలుపడి ఆ తర్వాత శంకర జయంతి, హనుమత్ జయంతి, నరసింహ జయంతి వీటన్నింటిలో కూడా పానకం వడపప్పే విశేషంగా భక్తులకు వితరణ చేయటం, ఎండ వేసవి తాపాన్ని భక్తులకు తగలకుండా చేసేందుకే రాముడు ఈ ప్రసాదాన్ని మనకు అనుగ్రహించారు. గత ముప్పై సంవత్సరాలుగా ఈ చిగోరా ఆధ్యాత్మిక సేవా కేంద్రం పావని స్కూల్ దగ్గర ఈ జూనియర్ ఛాంబర్ వాళ్ళు ఇచ్చి ఈ కార్యక్రమం నిర్వహిస్తారు. ఇక్కడే కాదు, ఈ రాముల వారి గుడి ప్రాంగణంలో చుట్టుపక్కలే కాకుండా Tirupati లో ప్రతి ఆలయం వద్ద, ప్రతి రామ మందిరం వద్ద ఈ శ్రీరామ నాడు ఈ పానకం వితరణ చేయడం జరుగుతుంది.
Tirupati జూనియర్ ఛాంబర్తో పాటు అలాగే చిగోర ఆధ్యాత్మిక సేవా కేంద్రం వారు కూడా ఈ యొక్క పానకం వడపప్పు కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారు. Tirupati జూనియర్ ఛాంబర్ అధ్యక్షులు చైతన్య తేజ గారు ఇవాళ కూడా ఉన్నారు మనతో పాటు. వారిని పలకరించేటటువంటి ప్రయత్నం చేద్దాం. చైతన్య తేజ గారు, జూనియర్ ఛాంబర్ ఆధ్వర్యంలో అనేక సేవా కార్యక్రమాలు చేపడుతూ ఉంటారు. సాంఘిక సంక్షేమ కార్యక్రమాలు, పేద ప్రజలను ఆదుకోవడం, అవసరమైనటువంటి వారికి ఆపన్న హస్తాన్ని అందించడం, ఇటువంటి సేవా కార్యక్రమంలో తరిస్తున్నటువంటి జూనియర్ ఛాంబర్ వారు ఇవాళ శ్రీ కోదండరామస్వామి వారి ఆలయానికి శ్రీరామనవమి సందర్భంగా విచ్చేసేటటువంటి భక్తులకు వేసవి తాపం తాపం ఉపశమనం నుంచి పానకం, వడపప్పు, మజ్జిగ పంపిణీ చేయ కార్యక్రమాన్ని తలపెట్టారు. ఇది ఇక్కడ మాత్రమే చేస్తున్నారా? జూనియర్ ఛాంబర్ ఇంటర్నేషనల్ ఏ ఏ శాఖల్లో ఎక్కడెక్కడ విస్తరించి ఉంది? అన్ని చోట్ల ఇట్లా కార్యక్రమాలు చేస్తున్నారా?
ముందుగా అందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు అండి.
ఆ, ఈరోజు శ్రీరామనవమి సందర్భంగా మన జేసీఐ ఆర్గనైజేషన్ ఆల్మోస్ట్ నూట నలభై నాలుగు దేశాలలో ఉంది. ప్రతి దగ్గర కూడా రాముల వారి ఆ, జన్మదిన పురస్కారాన్ని పురస్కరించుకొని ప్రతి దగ్గర కూడా వేసవి తాపాన్ని తీరుస్తూ రాముల వారికి ఎంతో ఇష్టమైనటువంటి ప్రసాదమైన వడపప్పు పానకాన్ని అలాగే మజ్జిగను కూడా డిస్ట్రిబ్యూట్ చేయడం జరుగుతుంది. ఈరోజు శుభ ఉదయం ఉదయం కూడా సబ్ జైల్లో ఖైదీలకు మేము బ్రేక్ఫాస్ట్ వాళ్ళకి ఆ, వితరణ చేసి రాముల వారికి అభిషేకం చేసి సబ్ జైల్లో తొ- పంతొమ్మిది వందల తొంభై రెండులో మేము జేసీ వాళ్ళ పూర్వ సభ్యులు కట్టించినటువంటి రామాలయం ఉంది, అక్కడ చేసి ఇక్కడికి వస్తున్నాం. ఇదే చోట మన రాముల వారి ఆలయం పక్కన గత ఇరవై ఐదు సంవత్సరాలుగా జేసీ వారి ఆ, ప్రతి సంవత్సరం కూడా రామనవమిని పురస్కరించుకొని వడపప్పు పానకం డిస్ట్రిబ్యూట్ చేస్తూ ఉన్నారు. సో దాన్ని కంటిన్యూ చేయడము మేము ఎంతో మాకు ఉన్నటువంటి ఒక అదృష్టంగా భావిస్తూ ఆ, అందరినీ కూడా ఈ ఓ, వినియోగించుకోవాల్సిందిగా ఈ అవకాశాన్ని వినియోగించుకొని కోరుతున్నాం.
మొత్తం మీద జూనియర్ ఛాంబర్ ఇంటర్నేషనల్ అలాగే చిగోరా ఆధ్యాత్మిక కేంద్రం వారు గడిచిన ముప్పై సంవత్సరాలుగా శ్రీరామనవమి సందర్భంగా ఇక్కడ Tirupati శ్రీ కోదండరామస్వామి వారి ఆలయానికి విచ్చేసేటటువంటి భక్తులకు పెద్ద ఎత్తున పానకం, వడపప్పు అలాగే మజ్జిగ పంపిణీ కార్యక్రమాలు చేపడుతున్నారు. దీన్ని ఇలాగే కొనసాగిస్తాము. వేసవి తాపం నుంచి భక్తులకు ఉపశమనం కలిగించడానికి శ్రీరామనవమి సందర్భంగా ఉదయం నుంచి రాత్రి దాకా ఈ యొక్క పానీయ కార్యక్రమాలు, వితరణ కార్యక్రమాలు, పానకం, వడపప్పు, మజ్జిగ పంపిణీ కార్యక్రమాలు విరివిగా చేపడతామని కూడా తెలియజేస్తున్నారు. ఇది ఇవాళ Tirupati లో శ్రీ కోదండరామస్వామి వారి ఆలయంలో జరిగినటువంటి వసతి, అలాగే భక్తులకు ఏర్పాట్ల కార్యక్రమాలు, అలాగే పూజా విధాన కార్యక్రమాలు కూడా అర్చకులు నందుస్వామి గారు వివరించారు. అలాగే భక్తులకు చేపట్టిన కార్యక్రమాలు కూడా ఏఈఓ గారు వివరించడం మనం చూసాం. అలాగే నాలుగు మాడ వీధుల్లో ఉన్నటువంటి కొంతమంది స్వచ్ఛంద సేవా కార్యకర్తలు కూడా నడుం బిగించి ఇవాళ భక్తులకు విరివిగా పానకం, వడపప్పు, మజ్జిగ పంపిణీ కార్యక్రమాలు చేపట్టడం చూసాం. ఇది ఇవాళ sitifocus. రేపు మరో అంశంపై మళ్ళీ కలుద్దాం.